Welcome to my channel. అందరూ బాగున్నారు కదా అండి. ఈరోజు నేను చిన్నారుల కోసం ఒక చిన్న కథ చెప్పాలనుకుంటున్నాను. ఒక అడవిలో ఒక రెండు కాకులు ఉండేవి. అవి నీట్గా గూడు కట్టుకొని గుడ్లు కూడా పెట్టుకున్నాయి. వాటిని ఎంతో జాగ్రత్తగా చూసుకునేవి. అయితే ఒకసారి ఆహారం కోసం బయటికి వెళ్ళాయి. ఆ బయటికి వెళ్ళినప్పుడు ఒక పాము చూసి ఆ గుడ్లను తినేసింది. పాపం అవి బయట నుండి వచ్చి చూసేసరికి గుడ్లు లేవు. ఏమైందా అని తెలుసుకున్నాయి. అక్కడికి పాము వచ్చి తినేస్తున్నాయని అర్థమైంది. సో వాటికి ఒక ఆలోచన వచ్చింది. దగ్గరలో ఒక అంతఃపురము ఉంది.
We need to protect our eggs this time from that snake.
స్నానం చేసేటప్పుడు వారి నగలను తీసుకొచ్చి
I know. I don't want to lose our babies again.
వాళ్ళు రాజభటులు వచ్చి దానిని చంపేస్తారు. అప్పుడు మనకు పాము పీడ విరుగడవుతుందని ఆలోచించి అదే విధంగా చేశాయి. సో రాజభటులు వచ్చారు, పాముని చంపారు. అవి హ్యాపీగా మళ్ళీ ఎగ్స్ పెట్టుకొని పిల్లలతో ఆనందంగా ఉన్నాయి. సో చిన్నారులు, మనకు అపాయం వచ్చినప్పుడు భయపడకుండా ఉపాయంతో ఆలోచించాలి అనేది నీతి కథ. Thank you for watching. Please subscribe.